నమస్తే, welcome to Today Telangana News. Nirmal జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల స్థానిక సెయింట్ థామస్ చాణక్య పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాలను ఉదయం పది గంటలకు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నామని తెలిపారు. వారి వెంట డీఎస్పీ గంగారెడ్డి, పలువురు సిబ్బంది ఉన్నారు.
నిర్మల్ జిల్లాలో టోటల్ గ్రూప్ త్రీ ఎగ్జామ్స్కి వచ్చేసి ట్వంటీ ఫోర్ సెంటర్స్ ఉన్నాయి. అరౌండ్ సెవెన్ థౌజండ్ అభ్యర్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు. దీనికోసం పటిష్ట బందోబస్తు చేయడం జరిగింది. రూట్ మొబైల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. తర్వాత ఎక్కడ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, అన్ని రకాలుగా కూడా మేము బందోబస్తు ఏర్పాట్లు చేశాము, పటిష్ట చర్యలు తీసుకున్నాము.